Welcome to Stv news. Sangareddy జిల్లా పటాన్చెరు పట్టణంలో బీఆర్ఎస్ ఫ్లెక్సీలను చింపివేసిన డిఆర్ఎఫ్ సిబ్బంది. రేపు 27వ తారీఖు వరంగల్లో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా పట్టణంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను చింపివేత. ఫ్లెక్సీలు చింపివేసే అధికారం అవసరం డిఆర్ఎఫ్ సిబ్బందికి ఏమిటని సంబంధిత అధికారులు అట్టి వారిపైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఫ్లెక్సీలను చింపివేసిన ఘటనను తీవ్రంగా ఖండించిన పటాన్చెరు BRS party coordinator Adarsh Reddy.
BRS party 25 సంవత్సరాలు ఆవిర్భవించిన తర్వాత గొప్పగా వరంగల్లో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో గొప్పగా బీఆర్ఎస్ పార్టీ పండుగ చేసుకుంటున్న శుభ సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి నిజంగా ముచ్చెమటలు పడుతూ మోసపూరిత రాజకీయాలు చేస్తూ చివరకు ఏదైతే చలో వరంగల్ ఉందో ఆ ప్రోగ్రాంకి సంబంధించిన ఫ్లెక్సీలను స్థానికంగా ఉన్న మేము కానీ మా నాయకులు కానీ ఫ్లెక్సీలు వేస్తే అది ఆ ఫ్లెక్సీలను కూడా చింపడం చాలా అన్యాయం అని తెలియజేస్తున్నాను. నిజంగా 10 ఏళ్ల కాలంలో మేము పరిపాలన చేసినాం. ఎక్కడ కూడా కాంగ్రెస్ ఫ్లెక్సీ కానీ కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు ఏ ప్రోగ్రాం చేసినా కానీ ఎక్కడ కూడా ఆటంకం కలిగించలేరు. అదే ఆటంకం కలిగించాలనుకుంటే ఒక ఫ్లెక్సీ కాదు కదా, ఒక కార్యక్రమం కూడా చేసేవాళ్ళు కాదు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఇంత అన్యాయమైన రాజకీయం నిజంగా చాలా ఘోరమైన రాజకీయం. ఏదన్నా ఉంటే పొలిటికల్గా రాజకీయంగా ముందుకు రావాలి. కానీ ఈ ఫ్లెక్సీలు చింపడం సంస్కృతి చాలా తప్పు అని తెలియజేస్తున్నాం.
అభివృద్ధిలో పోటీ పడమని.
నిజంగా వాస్తవానికి కూడా అభివృద్ధిలో పోటీ పడాలి. ఇదేంది ఫ్లెక్సీలు వేస్తే ఫ్లెక్సీలు చింపడం అనేది చాలా తప్పు. డిఆర్ఎఫ్ టీం రాత్రి రాత్రికి అది కూడా ఒక దొంగలాగా, నా అమ్మ ఈ ప్రభుత్వం ఏం ప్రభుత్వం అర్థం కావట్లేదు. ఒక దొంగలాగా నా రాత్రి ఇన్ఫామ్ కూడా చేయలేరు.
1 o'clock.
రాత్రి 1 గంటల నుంచి రాత్రి 3 గంటల వరకు ఈ ఫ్లెక్సీలు చింపే ప్రోగ్రాం. ఒక రోడ్డు ఉందిరా నాయన, ఒక మోరుందిరా నాయన అంటే ఆ రోడ్డును పట్టించుకునే నాదుడు లేడు, మోరిని పట్టించుకునే నాదుడు లేడు, రూపాయి లేదని పై అధికారులు చెప్తున్నారు. కానీ ఇలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు చేస్తానికి మాత్రం రాత్రి సిబ్బంది వస్తుంది.
పటాన్చెరు కాన్స్టిట్యున్సీ, పటాన్చెరు నడి బొడ్డులో మరి పటాన్చెరు టౌన్లో మాకు 25 సంవత్సరాలకు బీఆర్ఎస్ పార్టీ ఎంటర్ అవుతున్నందుకు మేమందరం బీఆర్ఎస్ కార్యకర్తలం, నాయకులం అందరం ఎంతో జోష్లో మరి మేమందరం కేసీఆర్ గారి పిలుపు మేరకు వరంగల్ పోవాలన్న ఉద్దేశంతో మరి 27 ఏప్రిల్ రోజు మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా మైత్రి గ్రౌండ్ నుంచి కదులుతుంది కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా గులాబీమయం చేసి అందరం కలిసి మరి కేసీఆర్ గారి సభకు పోవాలన్న ఉద్దేశంతో మరి మెట్టు కుమార్ గారు, అంజయ్య యాదవ్ గారు, మరి అదే రకంగా పృథ్వీ గారు, చిన్న గారు అందరం కలిసి మరి మేము ఇక్కడ ఫ్లెక్సీలు వేయడం జరిగింది. దాదాపు రాత్రి 12 ఫ్లెక్సీలు స్టార్ట్ చేసిర్రు అంతే. బీఆర్ఎస్ పార్టీ ఫ్లెక్స్ని మరి డిఆర్ఎఫ్ టీం అంటే మరి డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్, మరి వారికి మరి ఈ ఫ్లెక్స్లతోటి ఏం ప్రాబ్లం అయిందో తెలియదు. ఏదన్నా ప్రాబ్లం ఉన్నా మరి మాకు ఫోన్ చేసినా కూడా మేమన్నా తీసుకుంటుంది, లేకపోతే ఎవరైనా కంప్లైంట్ చేసినా ఈ రకంగా చెయ్యొద్దంటే మేము కూడా పెట్టకపోతుంది. ఎందుకంటే 10 సంవత్సరాలు మరి మేము ప్రభుత్వం నడిపిన వాళ్ళము, మాకు కూడా తెలుసు ఏది పెడితే ఏమవుతుందో. మరి ఈ ఫ్లెక్స్లు మరి తీసేయడానికి కారణం ఏందో డిఆర్ఎఫ్ టీం అన్న చెప్పాలి. ఎందుకంటే జనరల్గా డిఆర్ఎఫ్ టీము వర్షం పడితేనో, చెట్టు పడిపోతేనో, బిల్డింగ్ పడిపోతేనో అట్లాంటి వాటికి రెస్పాండ్ కావాలి. కానీ మరి ఫ్లెక్స్లు పెడితే మరి ఇక్కడికి ఎందుకు వచ్చి ఈ ఫ్లెక్స్లు తీసేయడం జరిగిందో మీరు చెప్పాలి. మాకు ముఖ్యమైన లైక్ మా ప్రెస్ వాళ్ళు కూడా ఇద్దరు చూసి అడిగిరట, తీసేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటే పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి, బీఆర్ఎస్ తీసేయమని తీసేస్తున్నామని చెప్పిరంట. అది కరెక్ట్ కాదు. మరొకసారి చెప్తున్నాం, ఇది ప్రజాస్వామ్యం. మరి మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ ఫ్లెక్స్లు తీసేసి ఉంటే ఇవాళ మీరు ప్రభుత్వం వచ్చేదా అని చెప్పి ఒక్కసారి ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ నాయకులు ఆలోచించాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రకంగా అరాచకంగా రాక్షస పాలన చేస్తూ మరి ప్రతిపక్షాలను గొంతు తొక్కే విధంగా మరి పనిచేస్తూ మా బీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాల వజ్రోత్సవ సంబరాలని ఈ రకంగా కనుక మరి మీరు తొక్కాలని చూస్తే మాత్రం మేము తొక్కే అణిగే పార్టీ కాదు, మాది ఉద్యమాల నుంచి పుట్టిన పార్టీ. కాబట్టి మీరు ఈ రకమైన చర్యలు ఏమైనా ఉంటే మానుకోవాలి. మేము ఏదైనా తప్పు చేస్తే మాకు చెప్పండి, మేము సరిదిద్దుకుంటాం. కానీ ఇలా ఈ రకంగా మేము ఫ్లెక్సులు పెట్టినాయని తీసేస్తే మా కార్యకర్తల మనోధైర్యం కూడా దెబ్బతింటుంది. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా మేము సహించం, తప్పకుండా ప్రతిఘటన చేయాల్సి వస్తుంది. ఇట్లాంటివి చేస్తే ప్రతిపక్షాల గొంతు నొక్కడం తప్పు అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఫ్లెక్స్లు అన్నీ కూడా తీసేయడం జరిగింది. మేము మరొకసారి డిఎస్పీ గారిని కూడా కలిసి మరి దీని గురించి మాట్లాడి డీసీ గారిని అడిగితే ఎవరు కంప్లైంట్ చేయలేదు, మాకు సంబంధం లేదని డిప్యూటీ కమిషనర్ అంటారు. మరి ఎవరు కంప్లైంట్ చేయనప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీ ఫ్లెక్స్లు తీయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందని చెప్పి మరి మేము డిఆర్ఎఫ్ టీంని అడుగుతూ మరి ఏమన్నా ఉంటే మాకు చెప్పండి, మేము సరిదిద్దుకుంటాం. కానీ ఈ రకంగా ఫ్లెక్స్లు తీసే కార్యక్రమం ఎవరు తీసేయమన్నారు అన్నదన్నా చెప్పండి, వారినే పోయి అడుగుతామని చెప్పి తెలియజేసుకుంటూ మరి మరొకసారి చెప్తున్నాము, ఈ రకమైన ఫ్లెక్స్లు తీసే కార్యక్రమం లేకపోతే మాకు సంబంధించిన కార్యకర్తలను బెదిరించే కార్యక్రమం చేస్తే మాత్రం అది అనవసరంగా వేరే దారి పోతుంది. కాబట్టి ప్రశాంతంగా మా పార్టీ 25 సంవత్సరాల నిండుతున్నందుకు మేమందరం ఫుల్ జోష్ల కేసీఆర్ గారి పిలుపు మేరకు వరంగల్ పోతున్నాము. మమ్మల్ని మా పార్టీ ప్రోగ్రాము, మా పార్టీ సభని సక్సెస్ చేసుకునే విధంగా చూడండి. కానీ అనగా తొక్కే విధానాలు ఏమన్నా చేస్తే నష్టపోయేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.